అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి? అసలు ఆధ్యాత్మికతలోకి ఎందుకు రావాలి? చాలామందిని వేధించే ప్రశ్న ఇది. చాలామంది మేము ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నామని చెప్పి చెప్తుంటారు. అంటే నాకు అనిపించిన భావన, నా వ్యక్తిగత భావన ఏంటంటే, ఆధ్యాత్మికత అంటే ఆనందం, పరిపూర్ణమైన ఆనందం. ఎందుకు ఆనందం అంటే, మనం సాధారణ జీవితంలో మనం ఎన్నో రకాల బాధలు అనుభవిస్తుంటాం. అన్నీ ఉన్నా మనకి ఏదో బాధ, ఏదో వెలితి. అలాగే కుటుంబ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వృత్తిపరమైన సమస్యలు కానీ, ప్రతిరోజు కూడా వీటితో కొట్టుమిట్టాడుతుంటాం. ఆ క్రమంలో మన ఆనందాన్ని దూరం చేసుకుంటాం. ఇలా ఆధ్యాత్మికత ఏం చెప్తుందంటే, ఆ ఆనందాన్ని దూరం చేసుకోకుండా ప్రతి క్షణం కూడా నువ్వు నీ సహజమైన స్థితిలో ఉండేటట్టు ఆధ్యాత్మిక సాధన, ఆ ఆత్మజ్ఞానం నీకు సహకరిస్తుంది. అంటే ఎంత గొప్ప స్థితి అది. అలాగే నేను అనే అహంకారాన్ని పూర్తిగా తొలగిస్తుంది. నేను అనేది అతిపెద్ద బరువు మనకి. నన్ను అందరూ గుర్తించాలి, నేను పేరు సంపాదించాలి అని అనుకోవడం కూడా ఒక విధంగా అహంకారమే. తెలియకుండానే మనం ఈ అహంకారం అనే ఊబిలోకి కూరుకుపోతుంటాం. నేను అన్నదాన్ని వదులుకోవలసిన ప్రయాణంలో, అంటే ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను అన్న తొడుగు బలంగా వేసుకుంటాం. అంటే నేను అనే భవనాలను మనం నిర్మించుకుంటాం. ఎన్ని అంతస్తులు పేరుకుపోతుంటాయి, అంతస్తుల మీద అంతస్తులు. కానీ నిజంగా అది ఒక అహంకారం లాంటిది. అవి తొలగించుకోవాలి. నువ్వు కట్టుకున్న అంతస్తుల్ని పెకిలించుకుంటూ రావాలి, భూస్థాపితం చేసేయాలి. నేను అన్నదాన్ని ఒక్కటి వేళతో పెకిలించి వేయాలి. ఇదంతా ఒక రోజులో జరిగే ప్రక్రియ కాదు. దానికి ఎంతకాలం పడుతుందో కూడా అది మన పరిధిలో లేని అంశం. దానికోసం మనం ఆలోచించే అవసరం లేదు. ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి మనం అవి పగలు కొట్టుకుంటూ రావాలి. నేను చెప్తున్న ఈ అంశాలన్నీ కూడా కేవలం నా వ్యక్తిగత భావనలు మాత్రమే. ఇవేవి సందేశాలు కాదని గమనించగలరు. ధన్యవాదాలు.